ఎంత ఏ రకంగా వ్యవహరించినా కానీ ఊరుకునేది లేదని చెప్పేసి మేము చెప్పినాం. పట్టణ సిఐ గారు క్యాంప్ ఆఫీస్ అంటే అది ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించింది, తప్పకుండా దాన్ని కాపాడుతాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎలాంటి అల్లరి జరగకుండా చూసే బాధ్యత నాదని చెప్పేసి ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ కార్యకర్తలను సాధారణంగా తీసుకొని వచ్చినట్టు తీసుకొని వచ్చి వారిని వచ్చేటట్టుగా చేసి ఆఫీస్ మీద దాడికి పూనుకుంటుంటే కూడా వాళ్ళని ఎక్కిచ్చేసి అడ్డుకున్న నిరసన కార్యక్రమం తెలిపిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, మా మిత్రులందరినీ కూడా చావబాది లాఠీ చార్జ్ చేసి కొంతమందికి ఇరవై ఐదు ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. కొంతమందికి చేతి ఫ్రాక్చర్ అయింది, ఒకరికి కన్ను దెబ్బతిన్నది. ఈ ఇలాంటి అవాంఛనీయ సంఘటన చేయడం పోలీసులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వ్యవహరించి చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా బదలా ఉంటుంది, తప్పకుండా బదలా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అనుకుంటా ఉన్నారు. ప్రజలను మోసం చేసిండ్రు, ప్రజలను కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి దొంగ, బ్యాగులు మోసే దొంగ అబద్ధాలు చెప్పి నాయకత్వంలోకి, మన అధికారంలోకి వచ్చి ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గానికి చెందిన ఒక నాలుగైదు సార్లు ప్రజల చేతిలో ఓడించబడి ప్రజల చేతులు ప్రజలు ముఖం మీద ఉంచినా కానీ నేనే నాయకుడిని చెప్పేసి చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నియోజకవర్గ బాధ్యుడు ఇదంతా రెచ్చగొట్టి చేపిస్తూ ఉన్నాడు. తప్పకుండా బదలా ఉంటుంది. ఈ పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లాగా చూసిండ్రు కేటీ రామారావు గారు. ఇలా కేటీ రామారావు గారి ఆఫీస్ అంటే అదొక అపన్న ఆపన్న హస్తం. అందరికి కూడా ఆపదలో ఉన్నవారికి, అభాగ్యులకు, నిర్భాగ్యులకు సేవలు అందించే ఒక ఒక సేవా కేంద్రం లాగా, అంతే తప్ప అది కేటీ రామారావు గారికి సంబంధించి వ్యక్తిగత కార్యక్రమాలు ఇంకోటి చేసే బీఆర్ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసే ఆఫీస్ కాదు, ప్రజలందరికీ సేవలు అందించే ఆఫీస్ అది. దాని మీద ఈ ఫోటో ఉండాలి, ఆ ఫోటో ఉండాలి, దొంగల ఫోటో ఎందుకు పెడతామే? దొంగతనం చేసి బ్యాగులు మోసి ఇలా వచ్చినవాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించి కోట్లాది మంది హృదయాల్లో, లక్షలాది మంది హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అట్లాగే ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత ఇలా సిరిసిల్ల కేర్ ఆఫ్ సిరిసిల్ల అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కేర్ ఆఫ్ కేటీఆర్ అని చెప్తారు. అట్లాంటిది అభివృద్ధి చేసి చూపించి సంక్షేమ ఫలాలు అందించి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారి వారికి సంబంధించిన దాన్ని నువ్వు ఏం చేసినా ఎంత చెరిపేయాలనుకున్నా కానీ చెరిపేయాలో రేవంత్ రెడ్డి. నీ అల్లరి మూకలు, నీ కాంగ్రెస్ పార్టీ గుండాలు ఇవన్నీ కూడా ప్రజల చేతిలో శిక్షించబడే రోజులు దగ్గరున్నాయి. తప్పకుండా ఇవాళ జరిగిన జాడికి బదులా బదులా ఉంటుంది. ఇలా పోలీసు వాళ్ళు స్పష్టమైన హామీ ఇచ్చి మేము క్యాంప్ ఆఫీసులో ఎలాంటి అవాంఛనీయ సంఘటన క్యాంప్ ఆఫీస్ సంబంధించి జరగనీయం, మేము ఎలాంటి ఇబ్బంది చేయమని చెప్పేసి మాది బాధ్యత అని చెప్పి చెప్పిన టౌన్ సిఐ కూడా దగ్గరుండి కాంగ్రెస్ నాయకులకు ఎలాంటి మరకండకుండా, ఎలాంటి దుమ్ము పడకుండా వాళ్ళని మంచి జాగ్రత్తగా బస్సులలో పంపించేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఒక గుండాల వల్లే లాఠీ చార్జ్ చేసి దౌర్జన్యంగా వారిని అదేంది కొట్టి చేసి హింసించిండ్రు. బరాబర్ చూస్తాం, మిత్తితో సహా చెల్లిస్తాం. ఇలా మీరు కాంగ్రెస్ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తుండొచ్చు. అతి త్వరలోనే ఈ ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లే రోజు దగ్గర పడతా ఉన్నది. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలు చెప్పి, కాంగ్రెస్ నాయకులు చెప్పే మాటలు చెప్పి మీరు మోసపోతే బరాబర్ దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇలా జరిగిన సంఘటనకు మా నాయకులను తీసుకొచ్చి అదుపులోకి తీసుకొని ఇలా పోలీస్ స్టేషన్లో పంపించారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడుగుతాం, సిఐ గారిని అడుగుతాం, లేకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా మా వాళ్ళని విడుదల చేసే వరకు కూడా మేము పోలీస్ స్టేషన్ ముంగట కదలలేదు. అట్లాగే పార్టీ అదేంది పార్టీ క్యాంప్ ఆఫీస్ మీదకి దాడికి వచ్చిన కాంగ్రెస్ గుండాల మీద కేసులు పెట్టే వరకు కూడా మేము ఊరుకోబోం, ఇక్కడ నుంచి కదిలేదు పోమని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన్ని చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ.
ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవలు అందించే కార్యాలయం అది. ప్రభుత్వ కార్యాలయం కాదు, ఇంకో కార్యాలయం కాదు. ఎమ్మెల్యే గారికి వారి వ్యక్తిగత సహాయకులు ఉంటారు, వారి సిబ్బంది ఉంటారు. ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైనా సరే ఏ ఆపద వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, ఏ పని ఉన్నా కానీ ఆ ఆఫీస్కి వచ్చి తప్పకుండా పని చేసుకొని పోతారు. ఇకపోతే మనకు ఆఫీస్కి వచ్చే ప్రజలకు సంబంధించి ఆఫీస్కి వచ్చే నాయకులే కావచ్చు, లేకపోతే ఇతరత్ర అభిమానులే కావచ్చు, ఎవరైనా సరే కేటీఆర్ అభిమానులు కావచ్చు, వారికి సంబంధించిన సంతోషకరమైన రోజులను సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో తప్పు లేదు. అదొక అదేంది వేడుక. రేపు ఏదన్నా అధికారి రావచ్చు, లేకపోతే ఎవరైనా మిత్రుడే వస్తారు కావచ్చు, లేకపోతే పాత్రికేయ మిత్రుడు వస్తారు కావచ్చు. వచ్చినప్పుడు మేము అభినందిస్తాం, మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. అదొక వేడుక అంతే మాత్రం. అంతేగాని ఈ చిల్లరమల్ల కార్యక్రమాలు కార్య కాంగ్రెస్ నాయకుల్లాగా చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. కాంగ్రెస్ గుండాల్లాగా వ్యవహరించే తత్వం మాకు లేదు. మేము అందరినీ కూడా ఆదరిస్తాం. అభాగ్యులను, నిర్భాగ్యులను, పేదోళ్లను, అందరి కష్ట సుఖాలు తెలుసుకొని అందరి సమస్యలు పరిష్కరించే కేంద్రం ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్.
ఈరోజు కొంతమంది కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ కార్యాలయం మీద, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముంగడికి వచ్చి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఒక గుండా లెక్క, వీధి గుండా లెక్క వ్యవహారం చేసారు. ఏదో ఫోటోలు పట్టుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొంతమంది నాయకులు భూమి మీద నాలగొట్టారు. తెలంగాణ తల్లి అంటే వాళ్ళకు విలువ లేవు, ఎందుకంటే ఉద్యమం చేసిన వాళ్ళు కాదు కదా, వాళ్ళకు తెలంగాణ ద్రోహులు, వాళ్ళకు తెలంగాణ తల్లి యొక్క విలువ ఎక్కడ తెలుస్తుంది? నేను చెప్తా ఉన్నా, నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది సోషల్ మీడియాలో మేము ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం లోపల కే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతామని చెప్పి సోషల్ మీడియాలో పెట్టినప్పుడు వాళ్ళను ప్రివెన్షియల్ అరెస్ట్ చేయకుండా పోలీసు వాళ్ళు వాళ్ళు నిర్లక్ష్య ధోరణి వహించడం మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా వాళ్ళు మన కాంగ్రెస్ కార్యాలయంలో దాదాపు ఒక వంద నుంచి రెండు వందల మంది కార్యకర్తలు నాయకులు రెడీ అయినప్పుడు కూడా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళను అత్తగారింటికి కదా అల్లుని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి క్యాంపు కార్యాలయం ముందు నిలబెట్టారు. వాళ్ళని దాడి చేయడానికి అవకాశం కల్పించారు. వాళ్ళని దగ్గరుండి బీఆర్ఎస్ పార్టీ లేదా మన ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం మీద దాడి చేయడానికి ఉసిగొల్పిరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది పద్ధతి కాదు, ఇది సమంజసం కాదు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు కొంతమంది వచ్చి ఇది పద్ధతి కాదని చెప్పి అడ్డుకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు కవచంగా వండుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను లాఠీలతో దౌర్జన్యంగా విపరీతమైన దాడి చేశారు, లాఠీ చార్జ్ చేశారు. దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలైనాయి. ఒకరి కాలు ఫ్రాక్చరు, ఒకరికి చెయ్యి ఫ్రాక్చరు, ఒకరి కంటికి దెబ్బ తగిలింది, విపరీతమైన గాయాలు జరిగినాయి. మనల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టారు. వాళ్ళకేమో సకల మర్యాదలతో సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో వాళ్ళను రాచ మర్యాదలతో కూర్చుండబెట్టారు. ఇది సమంజసం కాదు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ నాయకులు గుండాలారా, జై కేటీఆర్,
జై కేటీఆర్,
ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి, ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్.
రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్.
ఇద్దరు రమ్మని ఇటే ఇక్కడికే అందరు ఆడ ఉన్నారు వాళ్ళిద్దరు.
చర్మం మొత్తం కమిలిపోయింది.
మేడం.
అంత ఘోరంగా.
బిఆర్ఎస్ నాయకులు వెంటనే, బిఆర్ఎస్ నాయకులు వెంటనే, బిఆర్ఎస్ నాయకులు వెంటనే, బిఆర్ఎస్ వెంటనే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే కులాలు వెంటనే, బిఆర్ఎస్ నాయకులు వెంటనే.